రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ జన్మదిన వేడుకలు స్థానిక కోర్టు ముందు ఘనంగా జన్మదిన వేడుకలు జరిగాయి. Congress legal cell chairman Koppula Shankar ఆధ్వర్యంలో గజమాలతో ఎమ్మెల్యేకు సన్మానం చేయడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్ ఠాకూర్ హాజరైనారు. అనంతరం డైనమిక్ నిరుపేద వృద్ధుల ఆశ్రమంలో అనాథలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.
రాహుల్ పట్టుకో, నువ్వు కూడా ఎత్తి పట్టుకోవాలి అంతే. అది పైన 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 అది లేపాలి అంతే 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 అంతే.
ఠాకూర్ మక్కాన్ సింగ్ నాయకత్వం, ఠాకూర్ మక్కాన్ సింగ్ నాయకత్వం,
ఇంకా పైకి. చలో నికాలో నికాలో.
మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, జై కాంగ్రెస్, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం. ఫోటో ఉండాలి. రామగుండం రక్షకుడు.
Happy birthday to you, happy birthday to you Raju Bhai, happy birthday to you.
Makkhan Singh అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you అన్నగారు. హ్యాపీ బర్త్డే టు you అన్నగారు.
ఒక్క నిమిషం. ఇలా విలువ ఇలా విలువ ఒక్కరు ఒక్కరు రాండి అమ్మ, ఇట్లా రాండి, ఒక్కరు రాండి, ఎవరన్నా ఒక్కరు తగ్గిట్రా. నోటి వాటు ఇట్లా నోరు నోరు వాటు.
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
మెత్తగా మెత్తగా మెత్తగా.
సీరియల్గా
రిహర్సల్ పట్టండి.
ఫోటో ఇస్తాను, అందరికి వస్తాయి.
గడుచుడు గడు గడుచుడు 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 గడుచుడా.
ఎవరున్నారు?
ఓకే.
ఈరోజు రామగుండం అభివృద్ధి ప్రదాత మన డైనామిక్ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి జన్మదినం జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ డైనామిక్ మహిళా వార్డు సమాఖ్య నిరాశ్రయుల ఆశ్రమ కేంద్రములో నిరుపేదలైన మహిళలకు మరియు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి చెద్దర్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరియు కేక్ కట్ చేసి వారి మధ్యలో జన్మదిన వేడుకలు ఎమ్మెల్యే గారి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరియు ఎమ్మెల్యే గారు రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధిలో ఆయనకు మించిన నాయకుడు ఎవరు లేరని చెప్పకనే చెప్పవచ్చు. మరియు ఆయన ఈ యొక్క ప్రాంతాన్ని లక్ష్మీనగర్లో చూసినట్టయితే కార్ను ఒకప్పుడు చూద్దామంటే అసలు అక్కడ బైక్ పోవడానికే బాగా ఇబ్బందులు అయ్యే పరిస్థితులు ఉండే. ఈరోజు రెండు కార్లు సునాయాసంగా తిప్పే పరిస్థితి ఉన్నది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మన సర్వీస్ రోడ్డు చూసినట్టయితే మన కవిత దగ్గర దాటిన తర్వాత మన హోండా షోరూంలో ఎంత చాలా సుందరంగా తయారవుతుంది. యాక్సిడెంట్లకు నిలయమైన మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో యాక్సిడెంట్ లేకుండా మన బస్టాండ్ ఏరియా కాడ నుంచి మొదలు పెడితే అక్కడ సర్వీస్ రోడ్డును కూడా ఆయన ప్రత్యేక చొరవ తీసుకొని ఈ సర్వీస్ రోడ్ను తయారు చేస్తున్నాడు. దా అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్ అయితేనేమి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని అనేక అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామి అయిన మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. మరియు ఇంకొక మళ్ళీ మళ్ళీ రానున్న ఐదు సంవత్సరాలు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడ అయితే ఈ ప్రాంతంలో అభివృద్ధి కూడా చాలా వేగంగా జరుగుతుందని ఆశిస్తూ ఆయన యొక్క బర్త్డే సందర్భంగా ఆయనకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆయనకు ఆయన కుటుంబానికి ప్రసాదించి ఆయన రానున్న కాలంలో మంత్రిగా చూడాలని మేము కోరుతున్నాము. జై కాంగ్రెస్, జై మక్కాన్ సింగ్.